హాయ్ ఎవ్రీవన్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. అసలు ఫుల్ వీడియోలు చూడగినా చూడట్లేదు. నా వీడియోలల్లో ఏమన్నా మిస్టేక్ ఉందా చెప్పండి, నేను సర్చ్ చేసుకుంటాను. కానీ వీడియోస్ మాత్రం చూడండి ప్లీజ్ అండి, మీ సపోర్టే కదా మాకు కావాలి. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసి అవి మంచిగా ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకుందాం. ఏంటక్క ఏం చేస్తున్నారో చెప్పకుండానే చేస్తున్నారు అనుకుంటున్నారా? ఎగ్ కర్రీ అండి. చపాతీలోకైనా సరే రైస్లోకైనా సరే కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అల్లం పేస్ట్, పసుపు బాగా ఆనియన్స్కి కలపాలి. ఇట్లా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఇక్కడ ఎంత బాగా కలిసిపోయిందో. తర్వాత నేను ఇక్కడ రెండు టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను, వాటిని నేను వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకోవాలండి, అట్లయితేనే టమాటాలు అనేటివి మంచిగా కుక్ అవుతాయి. మనకు టమాటా వేసినట్టు తెలియదు ఎగ్లో. చెప్పండి, నా వీడియోస్ ఏమన్నా మిస్టేక్ ఉంటే మాత్రం చెప్పండి ప్లీజ్. వీడియోస్ మాత్రం చూడండి, మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. వాటిని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. అలాగే తర్వాత మూత ఓపెన్ చేసి బాగా కలుపుకుందాం. చూడండి ఇక్కడ టమాటాలు అన్నిటి మంచిగా మగ్గిపోయినాయి. టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం మా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత ఇష్టంగా తింటారు, వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఆనియన్, టమాటా, కారము, ఉప్పు అవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. కారం అనేది మంచిగా నూనెలో ఉడికితేనే మనకు తిన్నప్పుడు కారం కారం అనిపించదు, టేస్టీగా ఉంటుంది. మీరు ఎగ్ కర్రీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. చూడండి ఇక్కడ మంచిగా కారం అనేది మొత్తం ఉడికిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది కదా. అప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం.
బాగా కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేయండి. ఇక నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. వాటిని దాంట్లో పలగొట్టేయడమే. ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి అలా కొట్టాను, మిగతాయి కొట్టేయడం చూపించలేను, ఏమనుకోకండి. ఎగ్స్ అన్నిటిని అలా పలగొట్టుకోండి. అలా బుగ్గలు బుగ్గలు వచ్చాక రివర్స్ అనేది చేసుకోండి. నిజం చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇట్లా మొత్తం టోటల్గా మొత్తం రివర్స్ చేసుకోండి. ఏంటక్క మీరు ఈ ఫుడ్ వీడియోస్ పెట్టుకుంటా లైకులు చేయండి, షేర్ చేయండి అనుకుంటున్నారా? మీరు ఒక్కసారి ట్రై చేయండి. వీడియో ఫుడ్ వీడియో తీసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని మొత్తం ఎడిట్ చేసి పెట్టాలంటే ఎంత టైం పడుతుందో. ఇలా చేసిన దానికి ఓ హండ్రెడ్ వ్యూస్ వస్తేనన్నా హ్యాపీగా ఫీల్ అవుతాం. అసలు వ్యూసే రాకపోతే మళ్ళీ వీడియో చేయాలనిపిస్తుందా? మీరే చెప్పండి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టి మగ్గించి మళ్ళీ ఇగో ఇట్లా రివర్స్ చేసుకోవాలండి. మొత్తం విడగొట్టొద్దు. ఇట్లా మనం రొట్టె చేసినప్పుడు కర్వ్స్ ఉంటాయి కదా, దాంతో ఇట్లా రివర్స్ చేసుకోండి. విడిపోకుండా మంచిగా ఇట్లా ఉండలు ఉండలుగా వస్తుంది. ఆల్మోస్ట్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. మీకు నచ్చితే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో లైక్ చేయకున్నా సరే కానీ చూడండి ప్లీజ్. నా వాచ్ టైం కంప్లీట్ కావట్లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మళ్ళీ వీడియోలు పెట్టాలనిపిస్తుంది మాకినా. అయిపోయిందండి ఎగ్ కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఒక బౌల్లో ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ నా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టుంది. దాంట్లోకి నేను కాంబినేషన్ చపాతీ చేశాను. చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఉండలు ఉండలుగా కనిపిస్తుందా? మనం ఉడకబెట్టి వండుకుతే ఎలా ఉంటుంది కర్రీ, కొంచెం అలా టేస్ట్ వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.
ఏంటక్క మీరే తింటున్నారు అనుకుంటున్నారా? లేదండి, పిల్లలకి పెడుతున్నాను చూడండి.